Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత.
ఆమె మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామిని అవమానించిన జగన్ రెడ్డి ఎంతో దైవంగా హిందువులంతా కొలిచే దేవదేవుడు వెంకటేశ్వర స్వామి. ఎంతో మంది ఆయనను నమ్ముకొని ఇతర రాష్ట్రాల నుంచే కాకుండా దేశాల నుంచి కూడా ఆయన దర్శనం కోసం వస్తుంటారు. అలాంటి దైవ సన్నిధిలో జంతువుల కొవ్వుతో లడ్డూని తయారు చేసి ఆ దేవదేవుడిని అవమానించి నమ్ముకొని వెళ్లిన ప్రజల్ని కూడా మోసం చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే చెందుతుందంటూ వైసీపీ పార్టీపై నిప్పులు చెరిగిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత.
మరి అప్పటి వరకు ఏ ఏ పంచాయతీలో లీడర్లు, కార్యకర్తలు అందరూ కలిసి మన ప్రోగ్రామ్ ఇంటింటికి వెళ్ళి మనం ఇది చేశాం. మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఎన్నికల సంబంధంలో ఏమైతే మనం చెప్పామో 4000 పెన్షన్ ఇస్తామని చెప్పాం. 4000 పెన్షన్ ఏప్రిల్ 1వ తారీఖు నుంచే మనము పెన్షన్ ఇచ్చామనే విషయాన్ని కూడా మీరందరూ ప్రజలకు తెలుసు. అయినా కూడా మనం చేశాం కాబట్టి మనం చెప్పాలి. మరి గోరంట్ల మండలంలోనే అసలు ఏ గ్రామానికి పోయినా ఈ జగనన్న భూచట్టం వద్దు వద్దు అని ప్రతి ఒక్కరూ ఈ జగనన్న భూచట్టానికి మా తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చిన భూములు ఈ జగనన్న భూచట్టంలో నష్టపోతామని భయపడిపోయారు. ఆ విషయం రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య ఎక్కువగా ఉందని చంద్రబాబు నాయుడు గారు గ్రహించి జగను పాస్బుక్ మీద కూడా జగన్ ఫోటో, నెంబర్ రాళ్ళ మీద జగన్ ఫోటో, పత్రాల మీద జగన్ ఫోటో, రేషన్ కార్డు మీద జగన్ ఫోటో, ఆస్తి. మరి మనము తరతరాల నుంచి వచ్చిన ఆస్తులు మన పిల్లలకు రాసిద్దాంరా అంటే ఒరిజినల్ భద్రా పత్రాలు మనకు రావు, జిరాక్స్ మనకు వస్తాయంటే ఆయన ఏమో మళ్ళీ ఏడో పెట్టి అప్పులు తెచ్చుకొని మళ్ళీ దోచుకోవడం, దాచుకోవడం. ఇవన్నీ కాదని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారో జగన్ భూచట్టాన్ని రద్దు చేసి చూపించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్, ఆ రోజు అన్న నందమూరి రామారావు గారి స్ఫూర్తి మీద, ఆయన పేరు మీద పేదవాడు గుప్పెడు అన్నం తినాలనే గొప్ప సంకల్పంతో 5 రూపాయలకే నాణ్యతమైన బియ్యం, నాణ్యతమైన భోజనం పెట్టిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. మరి జగన్ నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్పుకునే జగన్ ఓటేయించుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నా క్యాంటీన్లు రద్దు చేశారు. అన్న ఈ రంగులు రెండుకి రంగులు మార్చడం అలవాటే కదా, మరి రంగులు మార్చి పేర్లు మార్చడం అలవాటే. పేర్లు మార్చి రాజారెడ్డి రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకోవచ్చు కదా. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి పేదవారు అన్నం తినేది కూడా ఇష్టం లేక అన్నా క్యాంటీన్లు కూడా మూసేశారు. కొన్ని చోట్ల మేము కూడా నడిపాం, అవి కూడా నడపకూడదని చెప్పి ఎన్నో కేసులు పెట్టి ఎన్నో బెదిరించినా చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ లీడర్లు, కార్యకర్తలు, లేదు మన పెనుగొండ నియోజకవర్గంలో నేను నడిపినప్పుడు కూడా నన్ను కూడా చాలా ఇబ్బంది పెట్టారు. ఆ సమయంలో కూడా మన కార్యకర్తలు, లీడర్లు అందరూ నాకు సహకరించి లేదు మనం అన్నా క్యాంటీన్ పెట్టాలని నడిపాం. మరి ఈ రోజు మనం ఎన్నికల సమయంలో చెప్పాం, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తామన్నాం. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి చూపించిన ఘనత, మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి. వందల కుటుంబాలు ఈ రోజు మాకు ప్రత్యక్షంగా నాకు 3 డివిజన్లు ఇచ్చారు. ఆ 3 డివిజన్లో వందల కుటుంబాలు నా దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు దయ వల్ల మేము ఇంకా బతికాం. ఆయన విజనరీ, అహర్నిశలు ప్రజల కోసం కాపాడిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క అమరావతి పనులు మొదలైనాయి, పోలవరం పనులు మొదలైనాయి, అన్ని కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి మన నియోజకవర్గాన్ని కూడా ఖచ్చితంగా మనం అభివృద్ధి బాటలో తీసుకెళ్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా మీకు అందరూ భూములు దోచుకున్నారు, మైన్ దోచుకున్నారు. ఏ ఏ విధంగా రాష్ట్రాన్ని దోచుకోవాలో వైసీపీ పార్టీ ఆ విధంగా దోచుకుంది. కలియుగ దైవం మన వెంకటేశ్వర స్వామి, మన కలియుగ దైవం ప్రపంచ దేశాల నుంచి కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం అహర్నిశలు ఎదురు చూస్తుంటారు. అంతేకాదు, నేను మంత్రి అయినాక నా దగ్గర ఎక్కువగా వచ్చిన వాళ్ళు ఎవరంటే, అయ్యో వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఒక లెటర్ ఇయ్యమ్మా అని అడిగే వాళ్ళే వచ్చారు. మనం కూడా ఎంతో మంది ప్రతి ఒక్కరూ దర్శనానికి పోవాలంటే ఇల్లు వాకిళ్ళు కడుక్కొని పవిత్రంగా మనం దర్శనానికి వెళ్తాం. హిందూ అని పుట్టిన ప్రతి ఒక్కరి మనోభావాలు ఈ రోజు దెబ్బతిన్నాయంటే ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక, అసలు ఏ ఉద్దేశంతో డబ్బు కోసం దేనికైనా దిగజారిపోయాడన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మనం ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వుతో తయారు చేసి ఈ రోజు ఈ మొత్తం ఈ ప్రపంచాన్ని భ్రష్టు పెట్టించి హిందూ గణాన్ని నిజంగా ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ రోజు బాధపడుతున్నాడంటే ప్రతి ఒక్కరు దీన్ని ఆలోచించాలి. ఖచ్చితంగా ప్రభుత్వం చేయాల్సిన చర్యలు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, శిక్ష విధిస్తాం. దేవుడు కూడా వాళ్ళకు బుద్ధి పుట్టిస్తాడు, దేవుడు కూడా వాళ్ళకు బుద్ధి చెప్తాడన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆ రోజే మీకు చెప్పా, నాకు నెమలి కృష్ణప్ప గ్రూపు లేదు, బీకే పార్థసారథి గ్రూపు లేదు, ఒకటే ఒక గ్రూపు, అది తెలుగుదేశం పార్టీ అని చెప్పాను. ఆ మాట ప్రకారం నిలబెట్టుకుంటానని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, కొన్ని కొన్ని ఇంకా సమస్యలు ఉన్నాయి. ఈ రోజు స్టోర్ డీలర్లు అయిపోయినాయి, యామినేటర్లు అయిపోయినాయి, ఫీల్డ్ అసిస్టెంట్లు అయిపోయినాయి, మరికొన్ని ఇప్పుడు వర్కులు కొన్ని అందరికీ షఫ్లింగ్ చేసుకుంటూ మనం ఒక అందరికీ న్యాయం చేసుకుందామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరూ మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ జై హింద్, జై తెలుగు.